ఫ్రెండ్స్, నేను మాట్లాడుతున్నా మీ Lucky smiley. ఈరోజు పార్క్ మేమే వచ్చినాము. ఎవరు వచ్చారో చూసారు? ఈ మీ పేరు అశ్విని అనమాట.
అశ్విని అశ్విని లక్కీ డబల్ టూ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.
అశ్విని బాగా చేయండి, బాగా గంట కొట్టండి, బాగా లేపండి ఛానల్ని, ఓకేనా?
బాగా చేయాలా?
సో ఈరోజు ఇగో ఈ మన్మధుడు బర్త్డే అనమాట.
హాయ్ అండి. హాయ్ అండి అందరు కూడా నాకు పుట్టినరోజు సందర్భంగా అందరూ విషయం చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా thanks అండి, నమస్కారం. మేడం లైవ్లో ఉంది, అందరూ బాగా చూడండి. అది వీడియోనా
కాదురా, వార్తలు చదువుతున్నాడారా?
సో ఈరోజు ఇది బర్త్డే అనమాట. ఈరోజు పార్టీ ఇచ్చారు, వెళ్ళాము, మంచిగా జరిగింది. పార్టీ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన చాలామందికి హెల్ప్ చేస్తాడు, ఇంకా హెల్ప్ చేయాలి. ఆ హెల్ప్ చేసే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, మీకు కూడా తెలుసు. ఎందుకంటే మనము ఉన్నది మనమే తినేసి మనమే ఉండిపోవడం గొప్పతనం కాదు, పది మందికి హెల్ప్ చేసేదే గొప్పతనం. సో అటువంటి విషయంలో ఈయన కూడా ముందడుగు వేస్తున్నానని చెప్పారు, వేశాను చేస్తున్నానని కూడా చెప్పారు. ఇంకా మంచిగా ఎదగాలి, నిండు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో మంచిగా తొలదోగాలని కోరుకుంటున్నా.
Thank you అందరు కదా. ఏదో మనం ఉన్నంతలో ఒక మానవ జన్మ ఎత్తి పుట్టినాం కాబట్టి కొంతవరకు హెల్ప్ చేయనేది మా వాస్తవము. కనీసం హెల్ప్ చేయకుండా పర్లేదు, ద్రోహం చేయకుండా ఉంటే మంచిదని నా ఉద్దేశం.
ఎస్,
అందువల్లనే కొద్దిగా హెల్ప్ చేసుకుంటున్నా తప్ప ఏదో ఎక్కువ హెల్ప్. అదే అండి విశేషం ఏంటంటే మనం ఒకరికి ద్రోహం చేయకుండా పర్లేదు కానీ కొంత హెల్ప్ చేస్తే మంచిది. ఒక హెల్ప్ చేసే పరిస్థితి లేకున్నప్పుడు కూడా ద్రోహం చేయకుండా మన కష్టాన్ని నమ్ముకొని మనం భోజనం చేసుకుంటున్నా కూడా అది మంచిదని నా ఉద్దేశం. అందుకోసం నేను కొద్దిగా ఏదో నాకున్నంత కష్టాల్లో నేను పడుతూ నేను కొద్దిగా పది మందికి హెల్ప్ చేసుకుంటుంటా. ఇలాంటి మేడంలు వాళ్ళు వీళ్ళు కొంచెం ఇట్లా సెలబ్రిటీ వాళ్ళు కలిసినప్పుడల్లా ఏదో మనం సరదాగా కంపల్సరీ వీడియో తీసేసుకుంటా కొంచెం మనం అలాగే సినిమాలో చేస్తుంటాం, సీరియల్ చేస్తుంటాం కాబట్టి అందరు కొంచెం పబ్లిక్లో కూడా కొంచెం ఉంటే సూపర్ సోషల్గా బాగున్నట్టుంటుంది అని చెప్పేసి మా మనవి అంతే అండి. అందరు కూడా thank you. అందరు కూడా ఈరోజు నా విషయం చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you అండి.
కాదు,
అదనమాట ఆయన.
సంబంధం ఉండదు ఈ మాటకి ఆ మాటకి.
అంతే అంతే, అదే లెక్క, అంతే, అదే కదా కావాల్సింది.
వెంటనే మళ్ళీ సినిమా ఇండస్ట్రీకి.
అవును అవును, మధ్యలో దేవుడి గురించి, సినిమా ఇండస్ట్రీ గురించి, అందులో నుంచి ఇందులోకి, ఇందులో నుంచి అందులోకి వెళ్ళిపోతారు.
అంతే మన అంతే వెళ్ళిపోతాం అంతే.
అంతే కొంతమంది. దాందే ఉందిలే, అది టాకింగ్ పవర్ రా, అందరికీ రాదా టాకింగ్ పవరు,
దాన్నే ఉందిలే కానీ అదే అదే అదే
చంద్రశేఖర్ ఎవరన్నా వేసుకొని ఎగరండి ఒకసారి.
కొంతమందికే వస్తుంది. ఏ ఎలా రావే, ఇక్కడ కూర్చున్నాం కాసేపు.
ఓకే
సరేనా బాబా?
అబ్బా ప్రశాంతంగా ఉందండి, కూర్చున్నాము.
జో జో లాలి. వెనక్కి జరుగురా బేబీ. నీ ఇట్లా ఎవరు చూడొచ్చు, ఎవరు కనబడరు. జో
మాట్లాడచ్చు కదా.
చాలా రోజుల తర్వాత లెంతీ వీడియో తీస్తున్నా.
ఓకే
లెంతీ వీడియో కాన్సెప్ట్స్ కూడా చేస్తానండి. మీరు అందరూ బాగా ఇంకా సపోర్ట్ చేయండి.
జర ఉండరా లైవ్లో.
మంచి మంచి కాన్సెప్ట్లు నేను ప్లాన్ చేస్తున్నా, మీరు బాగా సపోర్ట్ చేయండి, తీస్తాను. ఈ మధ్యలోకి రావచ్చు కదా బంగారం, కనబడతావు.
ఆయన మధ్యలో కర్రగా కర్రగా.
ఏ మంచి మంచి కాన్సెప్ట్స్ చేయాలనుకుంటున్నా, చేస్తా. మీరు మంచిగా యూట్యూబ్ ఛానల్ ఇంకా సపోర్ట్ చేయండి. మీరు చేస్తేనే నాకంటూ ఒక ఎంతో కొంత అంటే మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు ఛానల్ లెగుస్తుంది, నాకంటూ ఒక రూపాయి వస్తుంది. ఆ రూపాయి ద్వారా నేను పది మందికి హెల్ప్ చేయాలి, చేస్తున్నాను, చేస్తా కూడా. మీరంటూ వీడియో చూడకపోతే మేము ఎలాంటి వీడియోస్ చేసినా వేస్ట్, అది మీకు కూడా తెలుసు. నేను అనేది అదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇంతవరకు ఎంతగానో ఆదరించారు, అభిమానించారు. అది డబుల్ మీనింగ్ వీడియోనా, రొమాంటిక్ వీడియోనా, లేకపోతే ఇంకేంటా అనేది మీరు అవేమి పట్టించుకోలేదు. బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళు పక్కన పెడదాం, ఎందుకంటే వాళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళకి సపోర్టు చేయరు.
చేయరు.
తిన్నది అరగక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బ్యాడ్ కామెంట్లు పెడతారు, వాళ్ళది మనం పట్టించుకోవద్దు. బ్యాడ్ కామెంట్ పెట్టేవాడు ఎవరికి ప్రొఫైల్ కూడా ఉండదు. ప్రొఫైల్ ఉన్నా కానీ వాడు కష్టంతో వాడు పనిచేసి తెచ్చిన రూపాయితో బ్యాలెన్స్ వేసుకునే మనిషి ఎవడు కూడా బ్యాడ్ కామెంట్ పెట్టడు. ఎందుకంటే కష్టం విలువ తెలుసు కాబట్టి. ఆడవాళ్ళమైనా కానీ మగవాళ్ళమైనా కానీ కష్టపడి రోడ్ల మీద తిరిగి ఎండనక వాననక మేము రోడ్ల మీద తిరిగి నానా కష్టాలు పడి వీడియో చేసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్? ఊరికే ఇంట్లో కూర్చొని ఏదో తిని తిన్నదరక్క వీడియోలు చేసేది కాదండి ఇది. బయటకు వచ్చి ఎండ వాన అనక తిరిగి వీడియోలు చేసి పార్కులని రోడ్లని ఎక్కడెక్కడికో వెళ్ళి అవసరమైతే రూములు అంటే ఇల్లు మేము రెంట్లకు తీసుకొని వాళ్ళకి రెంట్ ఇచ్చుకుంటూ కెమెరాలు పెట్టుకొని కెమెరామ్యాన్లు పెట్టుకొని కూడా చేసిన వీడియోలు ఉన్నాయి. అవి మీరు సపోర్ట్ చేయట్లేదు, చేయండి. ఓన్లీ రొమాన్స్ చేస్తే ఎందుకు చేస్తున్నావు అని అంటున్నారు, కానీ అవే మీరు చూస్తున్నారు, అవే మీరు చూస్తున్నారు,
కానీ చూస్తారు దాన్ని ఎక్కువ. అవి ఎక్కువ చూస్తున్నారు. ఏందో చేస్తున్నారు అంటున్నారు కానీ దాన్ని ఎక్కువ చూస్తున్నారు.
అదే సపోర్ట్ చేస్తున్నారు అది.
అవును.
సో మీకు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ ఇష్టమో, మీరు ఏది ఆదరిస్తారో ఏది అభిమానిస్తారో అదే మేము చేయగలుగుతామండి అది.
మీరు కామెంట్ కూడా పెట్టండి.
ఎందుకంటే మీరు అదే ఎక్కువ చూస్తున్నారు, రొమాన్స్ ఎక్కువ చూస్తున్నారు కాబట్టి రొమాన్సే చేస్తున్నాము. అదే మీరు మంచి వీడియోలు, ఇప్పుడు ఫుడ్ పంచాను మొన్న, అసలు ఏమన్నా పోయిందండి వీడియో? ఏం పోలే. బెడ్షీట్లు బ్లాంకెట్లు పంచాము, అది పోయిందా? పోలా.
మొన్న ఒక సాంగ్ చేసాం మనం. ఒక సాంగ్ చేస్తే లక్షల్లో దాటిపోయింది అది. కానీ మాకు కూడా అండి, మాకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది.
రొమాంటిక్ సాంగ్
మా సమాజంలో ఇట్లా చేయకూడదని చెప్పి మాకు కూడా అనిపిస్తుంది. కాదండి మేము యూట్యూబర్స్గా మామూలు మూవీ చేసుకుంటా ఎన్ని వీడియోలు చేసినా కూడా చూడనప్పుడు ఏదో వీడియో చూస్తే ప్రేక్షకులు ఏదైతే వరకు మీకు రుచి ఉంటుందని చెప్పేసి వంద వీడియోలు ఇట్లాంటి ఒక వీడియో వదులుతాం. వదిలినప్పుడు ఏమేం చేస్తారంటే అందరూ దాన్ని వైరల్ చేస్తారు. ఇప్పుడు అంటే మీరు తప్పు మీరు చేస్తారు దాన్ని, ఎందుకంటే దాన్ని మీరు వైరల్ చేస్తారు తప్ప ఇప్పుడు మేము చేసిన మంచి పనులకు కానీ మేము చేసినటువంటి మంచి పనులకు కానీ ఎవరు దాన్ని సపోర్ట్ చేయరు. దానికి అర్థమైంది ప్రేక్షక దేవుళ్ళు కూడా అలాంటి దానికి వాళ్ళు పైకి లేపుతారు కాబట్టి అలాగనే తీస్తారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా. అదే యూట్యూబర్స్ మేము కావచ్చు, వేరే కూడా కావచ్చు, అది వల్గర్గా కావచ్చు, వేరే తప్పుగా వీడియోస్ తీసినా కూడా అలాంటివి ఎక్కువ చూస్తారు కాబట్టి ఎంకరేజ్ చేస్తారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ చేస్తారు కాబట్టి మేము దానికి తీయాల్సిన పని వస్తుంది. అంటే ఎవరైతే చేయాలో ఏ విధంగా చూస్తారో అదే విధంగా మేము కూడా చేయాల్సిన పని వస్తుంది.
చెప్పురా అశ్విన్.
ఓకే, కాబట్టి ఏంటంటే ప్రేక్షకులు అనేటోళ్ళు కంపల్సరీ మంచి వీడియోల్ని, మంచి సబ్జెక్ట్ని, మంచి మాటల్ని ఆదరించండి.
లైక్ లేదు.
అలాంటి వాళ్ళకి మంచి కామెంట్లు పెట్టండి. ఇంకా ఇప్పుడు మంచి వీడియో అంటే ఏంటి, ఒక పది మందికి అమ్మ ఫుడ్ పెట్టిందని చెప్తున్నారు రోజు, మేము చాలా మందికి ఫుడ్ పెట్టేస్తాం. అప్పుడు అట్లాంటి వీడియో పెట్టినప్పుడు ఏమైందంటే బాగా చేస్తారండి, బాగా ఎంకరేజ్ చేస్తారని చెప్పి మంచి కామెంట్ పెట్టేస్తే ఇంకా మాకు ఉత్సాహం వచ్చేసి ఇంకా నాలుగు వీడియోలు ఎక్కువ పెట్టేస్తే ఇంకా పది మందికి అన్నం అంటే మీ ద్వారా మీరు చేసినటువంటి కామెంట్లు, మీరు చేసినటువంటి చూసినటువంటి వ్యూస్ ఆధారంగా మేము ఇంకా నాలుగు వీడియోలు ఎక్స్ట్రా పెట్టేస్తాం. అంటే మంచివే చేసుకుంటూ పోతుంటాం. ఒక్కడ కూడా మంచి చేయనప్పుడు ఏంటంటే కనీసం మనము భోజనం పెట్టిన ఖర్చుకు కూడా మా వీడియోకి డబ్బులు రావట్లేదు. అలా మీ మేకప్ వేసుకోవాలి, డ్రెస్సులు వేసుకోవాలి. చూడండి, ఒక్క బారి డ్రెస్ వేసుకుంటే ఎంత ఖర్చు వస్తుంది, ఏం కదా అనేది మీకు తెలిసిపోతుంది. మా ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి. ఏదో ఫోన్ ఉంది చేతిలో అని చెప్పేసి ఎవడు బుద్ధి ఎవడు కామెంట్ పెట్టేస్తే అది పద్ధతి కాదు. అదే పెట్టుకోండి, మీ ఇష్టం, మీ చేతులు మీ ఫోన్ ఉంటుంది, అది పీకేది ఏమి ఉండదు ఎవరికైనా కూడా. ఓకేనే? కాబట్టి ప్రేక్షకులు ఎవరైనా కూడా మంచిదాన్ని మంచి సబ్జెక్ట్ని ఎన్నుకోమని చెప్పండి, ఒక మంచి సాంగ్ చేయని చెప్పండి, అలాగే ఆదరించండి. నన్ను కాదు, నాలాంటి కళాకారులు, మేడం లాంటి కళాకారులు చాలా మంది ఉన్నారు. మనం ఒక్కడైనా కానీ చెప్పట్లేదండి, అందరూ కూడా ఆదరించండి. అలాంటి వాళ్ళకి ఆదరించేస్తే మంచి వీడియో పెట్టినప్పుడు, మంచి సబ్జెక్ట్ పెట్టినప్పుడు మీరు మంచిదాన్ని ప్రోత్సహించండి. Thank you అందరికీ కూడా. ఈరోజు అలాగే నా పుట్టినరోజు సందర్భంగా మేడం గారు, మా మేడం గారు, మా తమ్ముడు గారు అందరూ వచ్చి, మా కెమెరామెన్ అందరూ మాకు ఈరోజు సపోర్ట్ చేసి చాలామంది ప్రేక్షక దేవులు ఈరోజు నాకు విషయం చెప్పిన దానికి అందరూ కూడా నమస్కారం అండి.
బిర్యానీ పెట్టాను చెప్పు.
Thank you,
మా సార్ బర్త్డే సందర్భంగా నేను అందరికి బిర్యానీ తినిపించానబ్బా.
thank you madam, thank you very much.
ఈమె ఇప్పించిన బిర్యానీ అరుగుతుందో లేదో కూడా తెలియదు నాయన. ఈమె ఇప్పించింది.
అందరికి బిర్యానీ తినిపించాను. సాయంత్రం బార్కి తీసుకెళ్తాను చెప్పాను. తాగే వాళ్ళు ఉంటే రమ్మని చెప్తున్నాను, కానీ ఎవరు రా తాగరండి.
సో ఇందాక ఒక కామెంట్ చూశానండి. ఏమని పెట్టారంటే, నువ్వు హెల్ప్ చేయడం కోసం ఇంత ఇంత దిగజారిపోయి ఇలాంటి దరిద్రపు వీడియోలు చేయడం అవసరమా అని ఒక పత్తి గింజ పెట్టాడు. నేను దిగజారిపోయి నేను వీడియోలు చేస్తున్నానా, నా కంటెంట్ అదా, లేకపోతే ఏంటి అనేది ఏం తెలియదు మీకు. తెలియకుండా ఎట్లా మాట్లాడతారు? వీడియోలు చేసినంత మాత్రాన క్యారెక్టర్ బ్యాడ్ అయిపోదు. ఏంటి చీర కట్టుకొని పద్ధతిగా నేను చీర కట్టుకొని ఒక నాలుగు మూరలు మల్లెపూలు పెట్టుకొని ఇంత పొడుగు తెల్లపూసలు వేసేసుకుంటే నేను పతివ్రత అయిపోను. గుడ్డలు ఇప్పుకొని తిరిగినంత మాత్రాన నేను లంజని అయిపోను. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరి క్యారెక్టర్ డిసైడ్ చేసే అంత పత్తి గింజలు ఎవ్వరు లేరు. ఓకే, ఫస్ట్ పాయింట్ అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మేము ధైర్యంగా డేర్ టు డాష్ అని చెప్పి ఈరోజు రొమాంటిక్ వీడియో చేస్తే రొమాంటిక్ వీడియో నేను పబ్లిక్లో పెడతా, మీరు పెట్టగలరా? నేను ఈరోజు రొమాంటిక్ వీడియో చేస్తే రొమాంటిక్ వీడియో పబ్లిక్లో పెడతా, మీరు పెట్టగలరా? పెట్టలేరు కదా. ఎందుకు మాట్లాడుతున్నారు? మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, నచ్చకపోతే మానేయండి. అందరిని అనట్లా, కొంతమందిని అంటున్నా. ఇది కరెక్ట్ కాదు బ్రదర్స్, ఓకేనా? మేము ఏం చేసినా కానీ మేము ఎంతో బాధపడుతూ ఏడుస్తూ ఎంతో పడి నరకాలు పడి ఉన్నవాళ్ళం. మీరెలా చెప్తారు? ఒక రెండు నిమిషాల్లో ఫోన్ తీసుకొని చిన్న బిట్టు వీడియో చూసేసి ఎట్లా కామెంట్లు పెడతారు? ఆ కామెంట్ పెట్టడానికి మనసు ఎట్లా వస్తుంది, చేతులు ఎట్లా వస్తున్నాయి? మీ ఇంట్లో తల్లిదండ్రులను చూస్తున్నారా మీరు అసలు? మీ ఇంట్లో పెళ్ళాలను చూస్తున్నారా మీరు? తప్పు ఒప్పు చేయకుండా ఎదిరింటి దాన్ని పక్కింటి దాన్ని తప్పుడుగా చూడకుండా ఉన్న ఎదవచ్చి నాకు కామెంట్ చేయండి. పక్కింటి దాన్ని ఎదిరింటి దాన్ని ఆ దాన్ని దీన్ని ఎవ్వరి దగ్గరికి వెళ్ళి పండకుండా ఉన్న పతివ్రత వచ్చి నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ మనం కరెక్ట్ ఉండాలి, అప్పుడు ఎదుటోళ్ళకి అనాలి. ఓకేనా ఫ్రెండ్స్? అది గుర్తుపెట్టుకోండి. ఇది కరెక్ట్ కాదు.
కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించండి, బ్యాడా గుడ్డా. మీకు నచ్చితే చూడండి, ఎంకరేజ్ చేయండి, లేకపోతే వద్దు. ఓకేనా? అది నేను చెప్పేది. అందరికి కూడా నేను చెప్పట్లా, బ్యాడ్గా పెట్టే వాళ్ళకి చెప్తున్నా. మంచి వీడియోలు చేస్తే సపోర్ట్ చేయరు, చెడ్డ వీడియోలు చేస్తే చూస్తారు, మళ్ళీ బ్యాడ్ కామెంట్లు పెడతారు. అది కరెక్ట్ కాదు. ఓకేనా? మేము ఏది చేసినా కానీ మాకు ఏం చేయాలో తెలుసు, తెలిసే మేము చేస్తాం.
కళ.
అది మీరు ఎంకరేజ్ చేస్తారు, మీరు చూస్తారు కాబట్టి మేము చేస్తున్నాం. ఓకేనా? మేము చేసింది మీరేం చూసేట్లా, మీరు చూస్తున్నారు కాబట్టి మేము చేస్తున్నాం. అది గుర్తుపెట్టుకొని కామెంట్ చేయండి. ఓకేనా? Bye, love you.